హాయ్ ఫ్రెండ్స్, జీరో ఎన్రోల్మెంట్ ఉన్న పాఠశాలలోకి అంగన్వాడీలు అండి. చేరిక లేని పాఠశాలలోకి అంగన్వాడీ కేంద్రాలు సెప్టెంబర్ 1 నుంచి 34 చోట్ల నిర్వహణ. రాష్ట్రంలో జీరో ఎన్రోల్మెంట్ ఉన్న పాఠశాలలోకి సమీప అంగన్వాడీ కేంద్రాలను తరలించి పూర్వ ప్రాథమిక విద్యా బోధన ప్రారంభించాలని మహిళా శిశు సంక్షేమ శాఖ నిర్ణయించింది. పైలట్ ప్రాజెక్టు ప్రాతిపదికన 17 జిల్లాల్లోని 34 పాఠశాలల్లో అంగన్వాడీ ప్రీ ప్రైమరీ తరగతులను సెప్టెంబర్ 1 నుంచి ప్రారంభించనుంది. ఈ మేరకు శిశు సంక్షేమ శాఖ కమిషనర్ శ్రీ జి సృజన ఆదేశాలు జారీ చేశారు. అంగన్వాడీ కేంద్రాల్లోని పూర్వ ప్రాథమిక విద్యను బోధించేందుకు అనుకూలంగా ఉన్న జీరో ఎన్రోల్మెంటు పాఠశాలల్ని గుర్తించాలని ఇటీవల విద్యాశాఖను ప్రభుత్వం కోరింది. ఈ మేరకు 21 జిల్లాల్లో 61 పాఠశాలలతో కూడిన జాబితాను విద్యాశాఖ అందించింది. ఇందులో 34 పాఠశాలలు అంగన్వాడీ కేంద్రాల విలీనాన్ని అనుకూలంగా ఉన్నాయని వెల్లడైంది. ఈ పాఠశాల భవనాలు నిర్మాణాలు పటిష్టంగా ఉన్నాయో లేదో సమీక్షించి ఈ నెల 20లోగా నివేదికలు తీసుకోవాలని ప్రభుత్వం సూచించింది. సెప్టెంబర్ 1 నుంచి తరగతులు ప్రారంభించాలని చర్యలు తీసుకోవాలని ఆదేశించింది.